నమస్కారం, ఎన్కౌంటర్ మీడియా నుంచి నేను కళాధర్. ఏఈఎల్సి ఆంధ్రప్రదేశ్లో ఈ పేరు తెలియని వారు క్రైస్తవ సమాజంలో ఎవరు ఉండరండి. ఏఎల్సి పేరు తెలియని వారు, ఏఎల్సి పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల చర్చిలు ఉన్నాయి. ఏఎల్సికి సంబంధించి గత రెండు దశాబ్దాలుగా చాలా తీవ్రమైన వివాదాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అక్కడ పరదే ఏఎల్సి ప్రెసిడెంట్ పరదేశ్ బాబు గారికి సంబంధించి కానీ, అదే అధ్యక్ష పదవికి సంబంధించి కానీ ఇంకా అనేక రకాలైన వివాదాలు. ఇవన్నీ పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఏఎల్సికి సంబంధించిన వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ఇక కీలకమైన చర్చిలు ఈ క్రైస్తవ సమాజానికి, మన క్రైస్తవ సమాజానికి ఏమైతున్నాయో ఈ చర్చిలు, వీటిని కూడా సక్రమమైన పద్ధతిలో నడిచే విధానం అంటూ లేకుండా పోయింది. ఇక్కడ మనం మన స్టూడియోకి వచ్చిన వీళ్ళంతా ధవళేశ్వరంలోని సుమారు తొంభై ఆరు సంవత్సరాలుగా నడుస్తున్న, అంటే శతాబ్దానికి దగ్గర చేరువవుతున్న NME Church, NME Lutheran చర్చికి సంబంధించిన సభ్యులు వీళ్ళంతా. వీళ్ళంతా ఎందుకు వచ్చారు, అక్కడ ఏం జరుగుతుంది అన్నది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్తే అండి, చెప్పండి మీ పేరేంటి, అసలు NME చర్చికి సంబంధించి ఈ అక్కడ పాస్టర్ ఎవరైతే ఉన్నారో అనిల్ కిరణ్, ఈయనకి సంబంధించి ఏం జరుగుతుంది, అసలు ఏంటి వివాదం?
నా పేరు ఎం ప్రమోద్ కుమార్ అండి. నేను NME లూథరన్ సంఘానికి చెందిన విశ్వాసిని. మా యొక్క సంఘములో రెండు వేల ఇరవై ఒకటి నుంచి సరేల అనిల్ కిరణ్ అనే పాస్టరు మా యొక్క సంఘానికి రావటం జరిగింది. అప్పటి నుంచి ఆయన ఆగడాలు కానీ, దుర్ దురాగతాలు కానీ, దుర్మార్గా దుర్మార్గాలు కానీ లెక్కలేనితనముగా ఉన్నాయండి. అనేక పర్యాయాలు మేము ప్రశ్నించినా కూడా ఆయన సమాధానం చెప్పకుండా ఆయనకు సంబంధించిన అనుచరులతో మా మీద దాడి చేయటం జరుగుతూ వస్తుంది. రెండు వేల ఇరవై రెండు నుంచి జల్లూరు ప్రవీణ్ అనే ఒక సంఘ సభ్యున్ని అతను సంఘ ట్రెజరర్గా నియామకం చేయించుకొని పరదేశ బాబు ద్వారా తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై రెండు ఉత్తర్వుల ద్వారా మా సంఘానికి సంబంధించిన బ్యాంకు ఖాతా నుండి నిధులు విత్డ్రా చేయటానికి, ఉపసంహరించడానికి, డిపాజిట్ చేయటానికి వాళ్ళిద్దరూ పూనుకొని ఉన్నారు. పరదేశి బాబు గారు ఇచ్చిన ఆ ఉత్తర్వుల ప్రకారము సుమారు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రెండు కోట్ల రూపాయలు వీళ్ళిద్దరూ దుర్వినియోగం చేస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు కూడా వీళ్ళిద్దరూ బ్యాంకుకు మా యొక్క యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ధవళేశ్వరంలో ఎటువంటి ఒక రూపాయి కూడా ప్రతి ఆదివారం వస్తున్న ఆరాధనలో కానుకలను డిపాజిట్ చేయటం జరగలేదు. ఈ యొక్క సుమారు ఒక కోటి రూపాయలు పైచిలుకు ఉంటాయి. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మేము తూర్పుగోదావరి సినడ్ వారిని మేము ఆశ్రయించి మాకు ఈ విధమైన ఫండ్స్ మీద దుర్వినియోగం చేస్తున్న వీళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోమని మే నెలలో మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తూర్పుగోదావరి సినడ్ కౌన్సిల్ వారికి, బిషప్ వారికి, ట్రాన్స్ఫర్స్ కమిటీకి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మా యొక్క రిప్రజెంటేషన్ మీద తూర్పుగోదావరి సినడ్ వారు, కౌన్సిల్ వారు, ట్రాన్స్ఫర్ కమిటీ వారు సానుకూలంగా స్పందించి రెవరెండ్ జి కిరణ్ బాబు గారిని ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఎన్ఎంఈ లూథరన్ సంఘానికి ప్రధాన సంఘ కాపరిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తారీఖున విధుల్లోకి జాయిన్ అయిన జి కిరణ్ బాబు గారిని ఆయన అను రెవరెండ్ అనిల్ కిరణ్, ఆయన అనుచరులైన ఎడహా కమిటీ సభ్యులు వీళ్ళెవరూ కూడా ఆయన ఆరాధనలో పాల్గొనకుండా ఒక నాలుగు వారాల పాటు చర్చికి సంబంధించిన డోర్స్ని ఉద్దేశపూర్వకంగా వాళ్ళు క్లోజ్ చేసేసి, తాళాలు వేసేసి, సంఘ విశ్వాసుల్ని బయట పెట్టేసి పోలీసు వారిని మేనేజ్ చేసుకుంటూ పోలీసు వారి ద్వారా సంఘాన్ని పాడు చేయటానికి ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో మాకు ఒక ప్రొట ప్రొటెక్షన్ కమిటీ అవసరమని చెప్పి కొంతమంది ప్రొటెక్షన్ కమిటీగా మేము నియామకంగా ఏర్పాటు చేసుకుని, మేము పిటిషనర్స్ని కొంతమందిని మేము ఏర్పాటు చేసుకుని శ్రీ ఎబినేజర్ గారిని, నేతల జాన్ సైమన్ గారిని, తొర్లపాటి విజయవర్ధన్ గారిని వీళ్ళు ముగ్గురు కలిసి కోర్టుని ఆశ్రయించడం జరిగింది. కోర్టుని మేము జిల్లా కోర్టు ద్వారా మేము ఎస్ఓపి నెంబర్ సెవెన్ని మేము ఫైల్ చేయటం ద్వారా దాసరి నవీన్ గారు అనే అడ్వకేట్ని మేము అపాయింట్ చేసుకుని సుదీర్ఘమైన ఆరు నెలలు మా యొక్క వాదనలు విన్న తర్వాత జిల్లా court eighth eighth additional judge గారు మాకు మంచి ఆర్డర్ ఇవ్వటం జరిగింది. సినడుకున్న అధికారాలు ఏఎల్సి రాజ్యాంగం ప్రకారము ఆయన జడ్జిమెంట్లు వివరిస్తూ హైకోర్టులో ఉన్న కామన్ ఆర్డర్ రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన తీర్పు ప్రకారము పరదేశ్ బాబు గారికి ఎటువంటి అధికారాలు లేవని వివరిస్తూ మోడరేటర్గా ఉన్న పరదేశ్ బాబు ఇచ్చిన ఉత్తర్వులు చెల్లుబాటు కావని నిర్ణయించడం జరిగింది. అలాగే ఆ తీర్పులో ప్రధానంగా జి కిరణ్ బాబు సంఘ కాపరిగా ఉంటారు. అందులో ఆయనకి పరిపాలనా అధికారాలు, ఆధ్యాత్మికమైన అధికారాలు, ఆర్థికపరమైన అధికారాలు ఆయనవే అని చెప్తూ తీర్పు ఇస్తూ సరేల అనిల్ కిరణ్ అనే వ్యక్తికి, మళ్ళీ జల్లూరి ప్రవీణ్ అనే వ్యక్తికి, పరదేశ్ బాబు గారు ఏఎల్సి మోడరేటర్ గారికి, ఆర్నాల్డ్ మోజెస్ ఏఎల్సి ట్రెజరర్ గారికి వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. రెవరెండ్ జి కిరణ్ బాబు గారు ఎవరైతే ఉన్నారో ఆయన చేయు ఎన్ఎంఈ లూథరన్ చర్చిలో కార్యకలాపాల్లో వీళ్ళు కానీ, వీళ్ళ అనుచరులు కానీ, ఎడ్హాక్ కమిటీ సభ్యులు కానీ పాల్గొనకూడదు అని ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున తీర్పు ప్రకటించడం జరిగింది. తీర్పుని మేము తీసుకుని వెంటనే జిల్లా ఎస్పీ గారిని కలవటానికి వెళ్ళినప్పుడు ఆయన వేరే విధుల మీద ఉన్నప్పుడు అడిషనల్ ఎస్పీ గారిని కలవటం జరిగింది రాజమహేంద్రవరం.
ఆయన అడిషనల్ ఎస్పీ గారు డిఎస్పి గారికి డైరెక్షన్ ఇస్తూ మా యొక్క రిప్రజెంటేషన్ మీద యాక్షన్ తీసుకోమని జరి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా డిఎస్పి గారు మా యొక్క ధవళేశ్వరము పిఎస్లోనే ఉండటము, అదే రోజు ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున మేము కలిసి సుమారు హాఫ్ అన్ అవర్ అర్ధగంట సేపు డిఎస్పి గారితోనూ సిఏ గారితోనూ చర్చించిన తర్వాత, ఇది ఇప్పుడు పండుగ వాతావరణం కాబట్టి మీరు ప్రశాంతమైన వాతావరణంలో మీరు ఆదా ఆరాధన చేసుకోమని మాకు సూచనలు ఇవ్వటము, ఆ సూచనల ప్రకారము పోలీసు వారు ఇచ్చిన సూచనల ప్రకారము మేము అందరము కూడా శాంతియుతంగానే ఆరాధన చేయడం జరిగింది. ఈ ఆరాధనలో రెవరెండ్ జి కిరణ్ బాబు గారితో పాటు రెవరెండ్ సరెల్ల అనిల్ కిరణ్ అనే అతను కూడా ఆ ఆరాధనలో పాల్గొని శాంతియుతంగా మా యొక్క క్రిస్మస్ ఆరాధనలు జరిపించడం జరిగింది. క్రిస్మస్ రోజున వచ్చిన సుమారు ఏడు ఎనిమిది లక్షల రూపాయలు ఆయన ఉద్దేశపూర్వకంగా, ఆయన అంటే సరేల అనిల్ కిరణ్, ఆయన ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో అడ్హాక్ కమిటీ సభ్యులు వాళ్ళందరూ కూడా ఆరాధనలో వచ్చిన క్రిస్మస్ ఆరాధనలో వచ్చిన సుమారు ఏడు ఎనిమిది లక్షల రూపాయలు ఉద్దేశపూర్వకంగా సంఘ ఆల్టర్ నుంచి వాళ్ళు ఆయన యొక్క రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోయి బీరువాల తాళం వేయటం జరిగింది. వెను వెంటనే రెవరెండ్ జి కిరణ్ బాబు గారు, పిటిషనర్స్, ఆయన తరపున ఉన్న అనేక మంది సంఘ పెద్దలు కూడా వెళ్ళి వివరణ అడగగా, నేను ఇవ్వను, ఇవ్వాల్సిన అవసరత లేదు, ఏం చేస్తారో మీరు చేసుకోండి అని చెప్పి తాళం వేశారు. మేము వెను వెంటనే మేము కూడా మరి ఒక తాళం వేయటం జరిగింది అదే డోర్కి. ఆ విధముగా
అంటే బీరువాలో వాళ్ళు డబ్బులు పెట్టిన తర్వాత మీరు కూడా వేశారా?
అవునండి, బీరువాలో డబ్బులు ఆయన పెట్టుకుని వెళ్ళిపోయాడు. రూమ్ తాళం వేసేసాం మేము. ఇంకొక వేరొక లాక్ని వేయటం జరిగిందనమాట. ఏదైతే మేము రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున మేము ప్రవేశించినప్పటి నుంచి కూడా ఆ కానుకల్ని మేము లెక్క పెట్టాలని మేము ప్రయత్నిస్తే ఆయన ఎప్పుడు వచ్చి ఉండేవాడు కాదు, ఎప్పుడు కూడా పారిపోయేవాడు. ఆ పారిపోవటమే కాకుండా లాక్ నా దగ్గర లేదు, జల్లూరు ప్రవీణ్ అనే ట్రెజరర్ దగ్గర ఉంది అని చెప్తూ ఉండేవాడు. జల్లూరు ప్రవీణ్ గారు ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖునే అనారోగ్య కారణాల వల్ల రాజు న్యూరో హాస్పిటల్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా తీసుకుంటున్న వ్యక్తి దగ్గర నువ్వు ఎలాగ నువ్వు తాళం ఇస్తావు, నువ్వు ఎందుకు ఆ ఇవ్వ ఇచ్చావు అని అంటే దానికి సమాధానం ఆయన దగ్గర లేదు. కానీ మేము కూడా శాంతియుతంగానే ఉన్నాం.
ఇప్పుడు మీరు డబ్బులు బీరువాలో పెట్టారంటున్నారండి, మీరు కూడా తాళాలు వేసారంటున్నారు. ఇప్పుడు ఏంటి ఎలిగేషన్ ఏమొచ్చింది? డబ్బులు పోయా అక్కడ ఏమన్నా అమౌంట్?
అవునండి, అవునండి, అక్కడ డబ్బులు ఉద్దేశపూర్వకంగా డబ్బులు తీసేశారు. పద తాళాలు బద్దలు కొట్టి వేరొక బయట వ్యక్తిని తీసుకుని వచ్చి, తాళాలు తీసే వ్యక్తిని, డో బీరువా తాళాలు ఓపెన్ చేసే వ్యక్తిని, ప్రైవేట్ వ్యక్తిని తీసుకుని వచ్చి పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఆయన ఆయన అనుచరులు మొత్తం కలిసి సుమారు అందులో ఉన్న క్రిస్మస్ ఆరాధనలో ఉన్న డబ్బులు, అలాగే పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆరాధనలో వచ్చిన సుమారు రెండు లక్షల రూపాయలు, మొత్తం పది లక్షలు ఆయన ఎత్తుకెళ్ళిపోవడం జరిగింది.
అంటే తాళాలు బద్దలు కొట్ట మీరు పది లక్షల రూపాయలు అని చెప్తున్నారు కదా, అంటే ఇప్పుడు ఆ బీరువాలు అవన్నీ మీరు చూసారు, అందులో అమౌంట్ అంత పోయిందంటే?
అవునండి. అంటే మాకు ప్రతి క్రిస్మస్కి కానీ ప్రతి జనవరి ఫస్ట్కి కానీ మాకు క్రిస్మస్ ఆరాధనలో పెద్ద మొత్తంగా సుమారు రెండు వేల మంది వచ్చి ఆరాధనకు వచ్చి కానుకలు సమర్పిస్తూ ఉంటారు. ఆ ప్రకారము ప్రీవియస్ అకౌంట్స్ ప్రకారమే మేము చెప్తూ ఉన్నాము. ఆ మాకైతే తెలిసిన ఫిగరే మేము చెప్తున్నాం. ఆ మొత్తం వచ్చి ఉండవచ్చు.
సీసీ కెమెరాలు ఉంటాయా మీ చర్చిలో?
సీసీ కెమెరాలు కూడా ఉన్నాయండి.
అంటే ఇప్పుడు ఎక్కడైతే బీరువాలు ఉన్నాయో అవన్నీ
అక్కడ ఆ ప్రదేశంలో ఈయన సీసీ కెమెరాలు పెట్టలేదండి. ఆయన ఆవరణం కాబట్టి, ఆయన గృహం కాబట్టి ఆ గృహం లోపల సీసీ కెమెరాలు ఉండవు. ఆ అటువైపు కూడా ఆయన గృహం వైపు కూడా సీసీ కెమెరాలు పెట్టకుండా తెలివిగా ప్రవర్తించాడు ఆయన. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై మూడున వచ్చిన ఆర్డర్ని ఆయన ఛాలెంజ్ చేస్తూ హైకోర్టుకి వెళ్ళడం జరిగింది.
హైకోర్టు ఏమన్నా ఆర్డర్ ఇచ్చిందా మీకు?
ఆ హైకోర్టు లోయర్ కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను ఆరు వారాల పాటు నిలిపివేయమంది. అంతే తప్ప స్టే కాదండి, స్టే కాదండి, నిలిపివేసింది.
స్టే ఇచ్చింది, టెంపరీ.
టెంపరీగా సస్పెండ్ చేస్తూ నిలిపివేసింది. అయితే ఈ ఆర్డర్ని ఆధారంగా చేసుకొని ఈ ఆర్డర్ని ఆధారంగా చేసుకొని పోలీసు వారిని మేనేజ్ చేసుకుంటూ పోలీసు వారి సహకారంతోనే పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఆరాధనలో జరపటం, ఆ ఆరాధనలో ఎటువంటి ఆర్డర్ కూడా చూపించకుండా ఆర్డర్ వచ్చిందని చెప్పి సుమారు అర్ధగంట సేపు సంఘ విశ్వాసుల్ని భయభ్రాంతులకి చేయటము, భ్రమలో ఉంచటము, ప్లస్ మరొకటి ఏంటంటే ఆ ఆందోళన క్రియేట్ చేసే విధంగా అతను అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో ఎడ్హా కమిటీ సభ్యులు వాళ్ళందరూ కూడా ఈ యొక్క మంచి వాతావరణాన్ని పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదును చెడగొట్టి పోలీసులు వచ్చే విధంగా ప్రోత్సహించి అల్లర్లు సృష్టించి పోలీసుల్ని మేనేజ్ చేసుకుంటూ కొంతమందిని ఆరాధన నిలిపివేయడం జరిగింది. ఆ ఆరాధనలో ఈ ఇరువురు పాస్టర్లు అనగా రెవరెండ్ జి కిరణ్ బాబు కానీ సరేల అనిల్ కిరణ్ కానీ ఎవరు కూడా వాక్యోపదేశం చేయకుండా నిలుపుదల చేశారు పోలీసులు వారు. అనంతరము అనంతరము పోలీసు వారు ఇరుపక్షాల వారిని కౌన్సిలింగ్ నిమిత్తము పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ విషయంలో పోలీసు వారిని మేము మెచ్చుకుంటూ ఉన్నాము. మా పక్షానే కొంత మాట్లాడారు.
మీరు ఇరవై మూడు నుంచి మీకు వచ్చిన ఆర్డర్ ప్రకారం మీరు శాంతియుతంగా ఉన్నారు, కానీ వీళ్ళు అది నచ్చట్లేదు, వీళ్ళు ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు కాబట్టి మీరు మీకున్న పెద్ద మనసు వీళ్ళకి లేదు, అనిల్ కిరణ్కి లేదు, ఆయన వర్గానికి లేదు, కాబట్టి ఒక ఆరు వారాలు మీరు శాంతియుతంగా ఉండండి అని చెప్పి మమ్మల్ని కౌన్సిల్ చేసి పంపించేశారు.
ఇప్పుడు న్యాయస్థానాల్లో మీరు కేసులు వేశారండి. న్యాయస్థానాల్లో న్యాయం కొంతవరకు మీ పక్షాన ఉంది. అలాగే పోలీస్ స్టేషన్లో ఉంటే వెంట తిరుగుతున్నారు. ఇప్పుడు రీసెంట్గా డబ్బులు పోయాయి. అంటే ఇది ఒక రోజు రెండు రోజులు జరుగుతున్న విషయం కాదు, ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి మీరు ఎంత స్ట్రగుల్ పడుతున్నారు. అసలు ఎంతమంది మీ చర్చ్ మెంబర్స్ ఉన్నారు? రెండు వర్గాల కింద విడిపోయారు అనుకుందాం. అంటే న్యాయం ఒకవైపు ఉంటుంది, అన్యాయం ఒకవైపు ఉంటుంది అనుకుందాం. ఇప్పుడు ఈ అనిల్ కిరణ్ వైపు ఎంతమంది ఉన్నారు, మీ వైపు ఎంతమంది ఉన్నారు? అసలు చర్చిలో ఇంత డిస్టర్బెన్స్లు ఎందుకు వస్తున్నాయి అసలు?
సాధారణంగా మా చర్చ్ మూడు వేల పైచిలుక సభ్యులుండే చర్చ్ అండి. అయితే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో అంతకుముందున్న పాస్టర్ గారు చనిపోవడం వల్ల ఈయన్ని మేము డైలీ వైజ్ శాలరీకి తీసుకొచ్చామండి అనిల్ కిరణ్.
అనిల్ కిరణ్.
అయితే ఆ తర్వాత ఆయన చనిపోవడం వల్ల ఈయన పరదేశ్ బాబు గారి యొక్క అండదండలతో ఆర్డర్స్ తెచ్చుకున్నాడు. ఆర్డర్స్ తెచ్చుకుని అతను విధులు నిర్వహిస్తున్నాడు. అయితే ఇప్పుడు జరిగింది ఏంటంటే ఈ మూడు వేల మందిలో చాలామంది ఈయన చేసే విధానాలు నచ్చక అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేక చాలామంది మానేశారండి.
అంటే ఇప్పుడు నేను అనేది అనిల్ కిరణ్కి ఎంతమంది సపోర్టర్స్ ఉన్నారు మీ చర్చిలో?
సపోర్టర్స్ చాలా తక్కువ మంది ఉంటారండి.
అంటే ఎంతమంది ఉంటారు?
అంటే దాదాపుగా ఒక ముప్పై నలభై మంది కంటే ఎక్కువ మంది ఉండరు.
అంటే మూడు వేల మందిలో మీరు ముప్పై నలభై అనుకుని ఒక వంద మంది తీసుకోండి.
మూడు వేల మందిలో ఓ వంద మందిని వేసుకున్నా సరే
ఒక వంద రెండు వందల మంది ఉన్న వాళ్ళు మీ చర్చిని శాసిస్తుంటే మిగతా వాళ్ళందరూ యూనిటీ లేదా? ఎందుకు అడగలేకపోతున్నారు?
మిగతా వాళ్ళందరూ కూడా ఏంటంటే మేము చర్చికి వచ్చాము, ప్రార్థన చేసుకున్నాము, వెళ్ళిపోయాము అన్న పద్ధతిలోనే ఉంటారు తప్పించి సాధారణంగా క్రైస్తవులు ఉన్నది ఏంటంటే ఆ దైవజనునికి వ్యతిరేకంగా ఉండకూడదు.
అంటే ఇప్పుడు యేసుక్రీస్తు కూడా ఈ చర్చిలో అన్ని చేస్తుంటే కొరడాతో అందరిని కొట్టి బయటికి గెంటేస్తారు. ఎందుకు? చర్చిని రక్షించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అందరికీ క్రైస్తవులు అందరికీ తెలిసింది.
అవునండి, అవునండి,
ఇంతమంది క్రైస్తవులు మనం ఏదో వచ్చాము, ప్రార్థన చేసుకున్నాము, వెళ్ళిపోయాము, ఏదో గడిచిపోతుంది అనుకుంటే మూడు వేల మంది అంటున్నారు. మీరే చెప్తున్నారు.
అవును,
ఇది నేను ఒక జర్నలిస్ట్ కింద అడుగుతున్నాను. దీని మీద మేము ఏఎల్సీ మీద ఏంటి అన్నిటి మీద నేను పది సంవత్సరాల నుంచి వార్తలు రాస్తున్నాను.
అవును,
ఇందులో ఏం జరుగుతుందో ఒక మూడు వేల మంది ఉంటే ఒక వంద రెండు వందల మంది ఈ మూడు వేల మందిని కంట్రోల్ చేస్తున్నట్టే కదా.
అవునండి,
డిస్టర్బెన్స్ ఎవరు చేస్తున్నారు? వాళ్ళే చేస్తున్నారు కదా.
వాళ్ళే చేస్తున్నారు.
అంటే మీలో మీరందరూ యూనిటీగా ఉంటే వంద రెండు వందల మంది ఏం చేయగలరు అసలు?
వంద రెండు వందల మంది కాదండి. యాక్చువల్గా పాస్టర్ ఆయన బయట నుంచి వచ్చిన వ్యక్తి.
అవును,
సంఘం అంతా కలిసి ఉంటే ఆయన అసలు ఏమి చేయడానికి లేదు.
లేదు కదా.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సంఘాన్ని విడదీశాడు. సంఘంలోని
విడదీసిన సంఘంలో అతని వైపు ఎంతమంది ఉంటారు?
దాదాపు అదే వంద మంది బాగా క్లోజ్ క్లోజ్గా ఉంటారు, అంతకంటే ఎక్కువ ఉండరు.
వంద రెండు వందల మంది ఉంటారు. మరి మిగతా వాళ్ళందరూ ఎందుకు రాలేకపోతున్నారు? ఇప్పుడు పది లక్షలు పట్టుకుపోయాడండి ఆయన.
మిగతా సంఘాలకు వెళ్ళిపోయారు.
ఎలా ఉంటుందంటే చర్చిల్లో మీకు తెలియని కాదు, చర్చిల్లో ఎలా ఉంటుంది, వాళ్ళ వాళ్ళ చెప్పింది ఇష్టరాజ్యం కింద ఉంటుంది.
అవునండి.
పైన ఆడించే వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఆడించే వాళ్ళు. పాస్టర్లు ఇంతలా చేస్తుంటే ఇంతమంది సంఘస్థు, ఇప్పుడు మీరు వంద సంవత్సరాల నుంచో తొంభై ఆరు సంవత్సరాల నుంచో ఆ ఏరియాలో నివసించే ప్రజలు క్రైస్తవులు, మనం ఆ చర్చికి వెళ్తాం, మనల్ని కాదని ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు మన మీద రుద్ది, ఇది రాజకీయమా లేకపోతే ఇంకేమన్నానా?
అవునండి. ఖచ్చితంగా రాజకీయమేనండి. ఆయన నిజంగా అనకూడదు కానీ ఒక పాస్టర్గా చేయవలసిన పని ఒకటి కూడా చేయలేదు ఇప్పటికొచ్చి. కానీ ఆయన ఆయనకి అనుచరులుగా పెట్టుకుని
మీరు వద్దనుకుంటే వెళ్ళిపోవాలి కదా అంటాను నేను.
ఆర్డర్స్ని కూడా ఖైదు చేయకుండా ఏం చేస్తారంటే పైనుంచి వచ్చిన ఆర్డర్ని చూపించి ఆయన పరదేశ్ బాబు గారిదే హయ్యర్ హ్యాండర్ కనుక ఆయనే అంటే మోడరేటర్ కనుక ఆయన ఆర్డరే చెల్లుతుంది, సెనెట్ వారు ఇచ్చిన ఆర్డర్ చెల్లదని చెప్పేసి అందరికీ ప్రాపగండ చేస్తున్నాడు ఆయన. యాక్చువల్ యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ అయితే సెనెట్కే అధికారాలు పూర్తిగా ఉన్నాయి. సెనెట్ అధికారాలు మాది బి క్లాస్ ప్యారిస్
మీరు ఏ ఏ క్లాస్ ప్యారిష్ కదండి మీరు?
B class
అండి, మా బి క్లాస్ ప్యారిస్ అండి.
బి క్లాసా? ఓకే.
సెనెట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ కానీ లేదంటే ట్రాన్స్ఫర్ కమిటీ వారు కానీ వాళ్ళు వేసిన వారే ఉండాలి. కానీ ఈయన ఏం చేశారంటే పరదేశ్ బాబు గారి దగ్గర నుంచి, మరి అది పరదేశ్ బాబు గారు అయితే ఇవ్వలేదు అనేది మాకు తెలిసింది. కానీ ఈయన దొంగ సర్టిఫికేట్లు తెచ్చారు, ఏం తెచ్చారు మాత్రం ఆర్డర్స్.
ఇదంతా ఏదో ఒక అర్థం కాని విషయంలా ఉంటదండి. పరదేశ్ బాబు మాట్లాడు, అతను వచ్చి అంటే అనకూడదు కానీ అతను వచ్చి ఎక్కడ మాట్లాడు, ఏ తర్వాత ఆర్నాల్డ్ మోజెస్ ఇదంతా అంటే అనకూడదు కానీ దొంగల ముఠ అనుకో అనే జర్నలిస్ట్ గా నేనైతే అంటాను.
అవునండి, ఎక్కడ మాట్లాడలేదు. అవును,
మీరు అనకపోయినా గజ దొంగల ముఠ ఉంది ఏఎల్సీలో.
అవును, ఖచ్చితంగానండి.
వీళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తుల్ని ఈ రోజు క్రైస్తవులు లేకుండా సమాధులు దుడ్డు కావాలంటే సమాధులు కావాలంటే మనం అడుక్కునే పరిస్థితి ఉంది ఈ రోజున రాజమండ్రిలో కానీ ఎక్కడైనా.
అవునండి,
ఎందుకు వచ్చింది? మనం వందల కోట్ల రూపాయల ఆస్తులు ఏమో అన్యాక్రాంతం చేసేస్తారా? మరి ఇంకేం డిస్టర్బెన్స్ లా పాస్టర్లు వేస్తారు, వాళ్ళే వేస్తారు, వాళ్ళే అన్ని రాజకీయాలు చేస్తారు. అంటే నేను ఇదంతా ఎందుకు అడుగుతున్నా, ఒక ఆవేదనతో అడుగుతున్నాను మిమ్మల్ని. అంటే మీలో మీరంతా ఇంతమంది వచ్చారండి, ఎంతమంది వచ్చారు, మీలో ఉన్న యూనిటీ మిగతా వాళ్ళలో కూడా వస్తే మూడు వేల మంది ఒకవైపు ఉండి రెండు వందల మంది ఒకవైపు ఉంటే ఏం చేయగలరు వాళ్ళు? అంటే మీరు వచ్చారు, నా దగ్గరకు వచ్చారు, మీడియా ద్వారా ఏదో ఫైట్ చేస్తున్నారు, పోలీస్ స్టేషన్ తిరుగుతున్నారు, మీకు ఏదో రెస్పాన్సిబిలిటీ ఉంది, చర్చికి ఏదో మేలు చేయాలన్నది ఒకటి ఉంది.
నిజమేనండి.
మిగతా వాళ్ళ ఎందుకు రావట్లేదు అది అంటున్నాను నేను.
విచిత్రం ఏంటంటే అండి, ఆయనకి పోలీస్ వ్యవస్థ వారు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మేము మొన్న డబ్బులు పోయినాయి ఆయన తీసేసుకున్నారని చెప్పడానికి వెళ్తే వాళ్ళు కేసు కూడా తీసుకోలేదండి.
అంటే యాక్చువల్గా డబ్బులు పోయాయి అన్నది దొంగతనం.
యాంట్ దొంగతనం, సివిల్ కేసు అని చెప్తున్నారు.
వాళ్ళు ఏం చెప్తారు? సివిల్ కేసు అని చెప్తారు.
సివిల్ కేసే కాదు ఇది, ఈ కేసు ఆల్రెడీ కోర్టులో ఉంది కనుక మేము దీన్ని దీని మీద యాక్షన్ తీసుకోవాలి లేదు కదండి.
సివిల్ కేసు ఎందుకు అవుతుంది అంటే దొంగతనం అనేది కోర్టులో లేదు కదా, దొంగతనం మీద వేయలేదు కదా మీరు.
అదే అడిగితే ఆ రోజున అదే అడిగితే వాళ్ళు మా మీద సీరియస్ అయ్యారండి, తీసుకోలేదండి. ఆఖరికి కలెక్టర్ గారికి సో ఎస్పీ గారికి మేము రిజిస్టర్ పోస్ట్ చేయడం జరిగింది మా దరఖాస్తు అంతా, ఫిర్యాదు అంతా. అదేవిధంగా సిఐ గారికి కూడా మేము చేయడం జరిగింది. మాకు ఎక్కడా కూడా న్యాయం జరగట్లా.
దీని మీదే మేము పత్రిక
ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వాళ్ళకి క్రైస్తవులు అవసరం లేదండి.
అవసరం లేదండి.
ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ అంటే అనుకూలంగా ఉంటే ఓకే, లేకపోతే ఇప్పుడున్న పార్టీ క్రైస్తవులు నచ్చలేదు అనుకుంటే వాళ్ళకి ఏమీ చేయదు, ఏమీ చేయదు.
అవునండి,
క్రైస్తవులను ఒక సపరేట్ జాతి కింద, వేరే జాతి కింద చూస్తున్నారు. మణిపూర్లో ఏం జరిగినా ఇక్కడ ఏం జరిగినా.
అవునండి, అవునండి,
ఇప్పుడు మీరు కలెక్టర్కి పెట్టారు, ఎస్పీ గారికి పెట్టారు, అందరికీ పెడుతున్నారు. న్యాయం అయితే చేయడానికి అలా ముందుకు రారు.
జరగట్లేదండి.
కనీసం ఇది ఎక్కడ సమస్య ఉంది దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎస్పీ గారికి లేదా కలెక్టర్ గారికి ఉంటుంది. కానీ వాళ్ళు కూడా ఆ దిశగా ఒక్కడుగు వేరు, ఒక్కడుగు వేరు అంటే జరుగుతున్నాయని వాస్తవాలు వాళ్ళకే తెలుసు.
దీని వెనకాల రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉన్నారండి. దాంట్లో ఒక ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేస్తారు. ఆయన ప్రోద్బలంతోనే ఈ కార్యక్రమం జరుగుతున్నాయండి మా సంఘం నుంచి.
మా సంఘంలో.
సరే, ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు అసలు ఈ సంఘం నుంచి? ఎవరైనా చెప్తారా? అసలు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ ఉన్నాయి కదా, మీరు ఏం కోరుకుంటున్నారు అసలు, ఏం కావాలనుకుంటున్నారు?
అంటే ఏంటంటే సార్, సంఘంలో మేము గత మూడు సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నామండి. ఫైట్ చేస్తుంది ఏంటంటే యాభై నుంచి వంద మంది దాకా. వాళ్ళు కూడా ఏం చేశారంటే మా పోరాటం స్టార్ట్ అయిన మొదట్లో వీళ్ళందరూ చాలా పోరాటం మొదలెట్టారండి. వీళ్ళ స్టార్టింగ్లో మొదలెట్టినప్పుడు ఏం చేశారంటే వీళ్ళ మీద ఇరవై మంది మీద కేసు పెట్టేశాడు.
తప్పుడు కేసులు పెట్టారు.
అంటే ఏంటంటే చర్చి డబ్బులు కేసులకు వాడేస్తున్నాడండి ఇష్టం సరిగ్గా. అది ఏం చేస్తున్నాడు, ఎవరు తిరగబడుతున్నారో చూస్తున్నాడు, వాళ్ళ పేర్ల మీద కేసులు. మేము అందరం మేము ఎంప్లాయీస్ సార్,
మీరు వాళ్ళ కేసులు పెడితే కేసులు కట్టేస్తున్నారు, మీరు వెళితే మీరు వెళ్ళి పెడితే మాత్రం కేసులు కడతలేదు.
కేసులు కట్టేస్తున్నారండి. మేము పెడితే మాత్రం కేసులు కట్టట్లేదండి పోలీసులు. ప్రతిదానికి రిజెక్ట్ అండి. నిన్న చాలా దారుణం దొంగతనం.
అంటే ఇక్కడ డబ్బులు అనేవి బలంగా పనిచేస్తున్నాయి.
అంటే ఎగ్జాంపుల్గా ఆయనకి ఇరవై మూడో తారీఖున ఆర్డర్ వచ్చింది సార్. ఇరవై ఐదు కానుకలు ఎవరికి చెందుతాయండి? యాక్చువల్గానే ఆయన ఆధ్వర్యంలోనే చెందుతాయి.
అవును.
అవి ఇవ్వకుండా కావాలని బీరువాలో తాళాలు వేసేసి ఆ ఊర్లో ఉన్నాను ఈ ఊర్లో ఉన్నాను పెద్ద మనుషులతో కబురు పెట్టినా సరే మనిషి దొరికేవాడు కాదండి. రాత్రి అర్ధరాత్రి పదకొండు గంటలకు వచ్చి పార్సనేజ్లో కూర్చొని మళ్ళీ దొడ్డిదారిన పారిపోవడం ఇలా చేసేవాడు. చేసినప్పుడు అతనికి ఆర్డర్ ఎప్పుడు వచ్చిందంటే పన్నెండో తారీఖున వచ్చింది. పన్నెండో తారీఖున వచ్చిన తర్వాత కానుకలు ఆయన తీసుకోవాలి యాక్చువల్గా. కానీ ఇరవై ఐదో తారీఖు ఆయనకి సంబంధం ఏంటండి? మేము వేసిన చిన్న తాళం కప్పను కావాలని బ- బద్దలు కొట్టేసి ఆ లోపలికి వెళ్ళి, అంటే కానుకల కోసం
ఫోటోలు వీడియోలు తీసారండి మీరు? ఫోటోలు వీడియోలు తీసారు
అది సీసీ కెమెరా ఉంటుంది. అంటే మేము అప్పుడు వెళ్ళలేదు కదా, మేము వెళ్ళుంటే అప్పుడు ఆపుతుంది సార్. ఎవరు లేము, మా చర్చిలో వాళ్ళే ఉంటారు.
అంటే జరిగిపోయిన తర్వాత జరిగిపోయిన తర్వాత
ఆ జరిగిపోయిన తర్వాత ఫొటోస్ అయితే తీసాం, డేట్ టైంతో సహా తీసాం సార్. అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఇది కాకుండా ఈయనకి ఎప్పుడైతే కోర్టులో కేసు ఓడిపోయారో అతను అనిల్ కిరణ్ అన్న అతను ఆ ఓడిపోయిన రోజు కూడా ఎనిమిది లక్షల లోన్ తీసేసాడు అతను. ఎందుకంటే హైకోర్టుకి వెళ్ళాలన్న ఆలోచన ఆయనకు ముందే తట్టేసిందండి. ఇది ఓడిపోతున్నాడని లాయర్ చెప్పుకుంటాడు.
అవును.
ఎప్పుడైతే ఓడిపోతున్నానని అతను గ్రహించాడో హైకోర్టుకి వెళ్ళాలన్న ఆలోచనలో ఎనిమిది లక్షల లోన్ తీసి ఒక అన్యుడికి ట్రాన్స్ఫర్ చేశాడు సార్ ఆ లోన్ అమౌంట్. అతను చర్చి సభ్యుడు కాదు, అడాక్ కమిటీ సభ్యుడు కాదు, కొన్ని చర్చిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్న వ్యక్తి కూడా కాదండి. ఆ వ్యక్తికి అతను ఎవరు,
ఇతను ట్రాన్స్ఫర్ చేసిన అకౌంట్ ఏంటండి ఇది?
అది ఆంధ్ర బ్యాంక్ అకౌంట్, అదే ఫిక్స్డ్ డిపాజిట్లు అవును చర్చ్ అకౌంట్ లో కోటి రూపాయలు ఫిక్స్డ్ అన్యుడికి అండి డైరెక్ట్ గా ట్రాన్స్ఫర్ చేశారు.
ఎంత Church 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 account church account నుంచి అన్యుడికి
అది కూడా మా దగ్గర ప్రూఫ్ ఉంది సార్, అది కూడా మేము సబ్మిట్ చేయగలను.
ఓకే. పేరు చెప్పండి.
అందుకని అతని పేరేమో శ్రీనివాస్, జన ఇంటి పేరు జనపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తికి ట్రాన్స్ఫర్ చేశారండి.
జనపల్లి. ఏం చేస్తాడు ఆయన జనపల్లి శ్రీనివాస్ ఎవరండి?
ఆయన్ని ఆయన ఏం చేస్తారంటే, మా ఈయన చెప్పారు కదండి రెవెన్యూ డిపార్ట్మెంట్ శాసిస్తున్నాడు ఒక వ్యక్తి అని చెప్పి, ఆ వ్యక్తి కూడా ఒక బినామీగా తిరుగుతుంటాడండి.
ఓకే.
ఆ వ్యక్తి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాడు సార్. ట్రాన్స్ఫర్ చేసి ఆ అమౌంట్ని హైకోర్టుకు వాడాడండి. అంటే కొంచెం పవర్ఫుల్ లాయర్ని.
వాడుంటాడని మనకి.
ఆ లాయర్ కూడా ఎవరంటే సార్, మీరు అన్నారు చూడండి ఏఎల్సీలో మమ్మల్ని ఆడిస్తున్నారండి. పరదేశ్ బాబు గారి కేసు ఎవరైతే వాదించారో ఆ యొక్క లాయర్ని ఇతను పెట్టుకున్నాడండి. అంటే దీని వెనకతలు ఎవరు ఉన్నారు అన్నది మీకు నేను వివరంగా చెప్పాల్సిన పని కూడా లేదు, మీకు అర్థమైపోతుంది.
ఓకే.
ఇది సార్ జరుగుతున్న అన్యాయం ఎన్ఎంఈ సంఘానికి.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారండి మీరు అసలు? ఇప్పుడు ఈ పది లక్షలు ఏదో వాడేశారు, మన సంఘం బాగుండాలంటే మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు అంతా?
ఫస్ట్ సంఘం బాగుండాలంటే ఇప్పుడు మన లూథరన్ చర్చెస్ మీకు తెలుసా అండి, దానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది.
అవును.
ఆ ప్రతి చర్చ్కి కూడా ఒక పిసిసి ఉంటుంది, దానికి ఒక పిసిసి చేత ఎన్నుకోబడిన ట్రెజరర్ ఉంటారు. వీళ్ళంతా కూడా కార్యవర్గం ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ స్వలాభం కోసం ఎలక్షన్స్ జరిపించకుండా పిసిసిని ఫామ్ చేయకుండా అనుకూలమైన వ్యక్తులతోటి వాళ్ళు చర్చిని రన్ చేస్తున్నారు.
అలా కమిటీలో
అంటే వాళ్ళకి నచ్చిన తీర్మానం చేసుకోవచ్చు.
అదే.
అది అడహా కమిటీ కూడా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ, సిక్స్ అంటే అత్యవసర పరిస్థితుల్లో అడహా కమిటీ వేసుకొని ఎలక్షన్స్ జరిపించాలి.
అవును అవును
కానీ ఇప్పుడు మా ఎన్ఎంఈలో జరుగుతున్నది ఏంటంటే మూడున్నర సంవత్సరాలుగా వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులతో అడహా కమిటీ వేసుకుని రన్ చేస్తున్నారు. వాళ్ళే మరలా రిపీట్ చేస్తూ వస్తున్నారు. ఎవరైనా ఒకటి వ్యతిరేకిస్తే వాళ్ళని తీసేసి వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని వేసుకుని నడిపిస్తున్నారు. కానీ మూడున్నర సంవత్సరాలుగా ఎలక్షన్స్ జరిపించలేదు. కారణం ఏంటంటే పిసిసి అన్నది ఫామ్ అయితే వాళ్ళు చేసే అరాచకాలని పిసిసి అడ్డుకుంటుంది. ఆ ఒక పాస్టర్ కూడా కరెక్ట్ గా లేని పరిస్థితుల్లో పిసిసి తీర్మానం చేసి పాస్టర్ని మార్చుకునే అవకాశాలు పిసిసికి ఉంటాయి. కానీ అటువంటి పరిస్థితులు లేకుండా వాళ్ళకు అనుకున్న వ్యక్తులతో చర్చ రన్ చేస్తున్నారు. మాకేంటంటే నైంటీ సిక్స్ ఇయర్స్ కలిగిన చారిత్ర చారిత్రాత్మక సంఘం మాది. మా సంఘాన్ని మేము కాపాడుకోవాలని గత నాలుగైదు సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తున్నాం. సో మా ప్రయత్నాల్లో భాగంగానే గుర్రపు కిరణ్ బాబు గారిని చర్చ్కి వేయడం జరిగింది. కానీ వాళ్ళు ఏంటంటే ఈయన్ని లోపలికి అలౌ చేయటం లేదు, ఏదో ఒక విధంగా అడ్డుకుంటూ డిపార్ట్మెంట్ని మేనేజ్ చేస్తూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ని మేనేజ్ చేస్తూ వాళ్ళు వాళ్ళ కార్యకలాపాలు జరుపుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే అధికారులు ఇప్పటికైనా స్పందించి మా సంఘానికి న్యాయం చేకూర్చాలి. ఇప్పుడు వేసిన దైవజన్ని ద్వారా మేమేంటంటే ఈయన ద్వారా పిసిసిని ఫామ్ చేసుకుని మా సంఘాన్ని మరలా క్రమబద్ధంలో పెట్టుకోవాలన్నది మా ఉద్దేశం.
పిసిసిని సెనెట్ ఫామ్ చేయాలి.
సినడ్ ఫామ్ చేయాలని పిసిసిని ఆల్రెడీ
మనం
మీరు పెట్టుకుంటారు?
మేము పెట్టుకుంటాం సార్.
ఆయన పర్మిషన్ ఇస్తే మేము ఎలక్షన్ పెట్టుకుంటాం సార్.
ఎవరు పర్మిషన్ ఇవ్వాలండి?
సెనడ్ వారు పర్మిషన్ ఇవ్వాలి సార్ మాకు.
సెనడ్ అంటే తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్.
ఈవెన్ అడాక్ కమిటీ అయినా కానీ సెనడ్ వారి ద్వారానే వేయించాలి సార్. ఈయన ఏం చేస్తున్నాడంటే పై ఇన్ఫ్లుయెన్స్ తోటి డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోతున్నాడు ప్రతి దానికి కూడా.
ఆ పైన కూడా
ఎందుకంటే ఎందుకంటే సెనడ్ వారు కొంచెం క్లోజ్ గా మమ్మల్ని ఫాలో అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ఏం జరుగుతుందన్న తెలుస్తుంది సార్. వాళ్ళు ప్రతిదీ రిజెక్ట్ చేస్తున్నారు.
ఎవరండి ఇప్పుడు సెనడ్ ప్రెసిడెంట్ ఎవరు మనకి?
సెనడ్ ప్రెసిడెంట్ గారు అక్కబోతుల శామ్యుల్ రాజు గారు అండి. ఆయనకి మన సంఘంలో జరుగుతు అవును సార్, ఆయన సంఘంలో జరుగుతున్న ప్రతిదీ తెలుసు అండి, పిన్ టు పిన్ తెలుసు.
ఇప్పుడు కాకినాడ ట్రాన్స్ఫర్ అయ్యారు.
తెలిసి వీడిని ఎంటర్టైన్ చేయట్లేదండి. చేయక ఏం చేస్తున్నాడంటే డైరెక్ట్ గా పరదేశ్ బాబు గారి దగ్గరికి వెళ్ళి ఏ లెటర్ కావాలంటే ఆ లెటర్ తెచ్చుకోవడం అనేది చేసి సంఘ బి క్లాస్ వేయాలండి.
అంటే ఇప్పుడు బి క్లాస్ ప్యారిస్ అంటున్నారండి, మన సెనడ్ ప్రెసిడెంటే వెయ్యాలంటున్నారు. మరి ఇప్పుడు పరదేశి బాబు వేసిన వేసిన పాస్టర్ ఏ విధంగా చేస్తాడు?
ఆట చెల్లదండి, చెయ్యరు కాబట్టి మేము కోర్టుకు వెళ్ళాం సార్.
ఏ విధంగా చేస్తాడు?
కోర్టుకు వెళ్ళి వేసిన బట్టి కోర్టు వారు కూడా
అది మేము డిపార్ట్మెంట్ కూడా మేము అది ఈ విషయాన్ని తెలియపరిస్తే వాళ్ళు ఏమంటారంటే, మనకి ఒక లోకల్ సిఐ ఉన్నారనుకోండి, సిఐ ఇచ్చిన ఆర్డర్ని ఆ డిఎస్పి గారు రద్దు చేయొచ్చు, లేదా ఎస్పీ గారు రద్దు చేయొచ్చు. ఇప్పుడు మీకు ఇది లోకల్లో ఆ సినడ్ పరిధిలో సినడ్ ఇచ్చిన ఆర్డర్ని ఏఎల్సి ప్రెసిడెంట్కి రద్దు చేసే అధికారం ఉంది అని వాళ్ళు అంటారు, వాళ్ళు వాదనండి. కానీ మనకి సినడ్ ఇచ్చిన అధికారం సినడ్కి పోలీసులకి
పోలీసులు కూడా అర్థం కాదు. అసలు ఏఎల్సీకి సంబంధించి వ్యవహారం చిన్న
ఈయన
తెలియదండి,
పోలీసులు కూడా అర్థం కాదు.
ఏమంటున్నాడంటే సార్, అనిల్ కిరణ్ వెళ్ళి ఏం చెప్తున్నారంటే వాళ్ళకి, సార్ మాకు ఇక్కడ ఎవరు ప్రెసిడెంట్ గారు అంటే ఎమ్మెల్యేలు అంటూ కూడా అండి, ఆయన చీఫ్ మినిస్టర్ అండి అని ఈ వేరియేషన్ అలా చూపారు.
అర్థం కాదండి.
అది వాళ్ళకైతే అర్థమవుతుంది. మన యొక్క కాన్స్టిట్యూషన్ కానీ మన రాజ్యాంగం కానీ వాళ్ళకి ఏం తెలియట్లేదు సార్.
ఓకే,
మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ ఆరాధనలో వచ్చిన క్రిస్మస్ ఆరాధనలో వచ్చిన కానుకలు పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున అనిల్ కిరణ్ అనే వ్యక్తి దొంగిలించాడు ఆయన అనుచరులతో. కాబట్టి సర్కిల్ ఇన్స్పెక్టర్ ధవళేశ్వరం వారు, S P superintendent of police East Godavari వారు, అలాగే జిల్లా కలెక్టర్ వారు సమగ్రమైన దర్యాప్తు చేసి అవసరమైతే ఒక డాగ్ స్క్వాడ్ని కూడా మాకు అపాయింట్ చేసి ఆ నిధులను మళ్ళీ మాకు మా సంఘ ఖాతాలో జమ అయ్యే విధంగా సమగ్రమైన విచారణ చేసి ఎవరైతే ఆ యొక్క మొత్తమును తీసుకుని వెళ్ళిపోయారో వారి మీద చట్టపరమైన క్రిమినల్ చర్యలు చేసుకోవాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్ అండి. మేము పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా జిల్లా కలెక్టర్ వారిని, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారిని, ధవళేశ్వరం సిఓ వారిని మేము కోరుతూ ప్రార్థిస్తూ ఉన్నామండి.
విన్నారు కదా, ఇక్కడ మన ఏ ఎన్ఎంఈ చర్చ్ మెంబర్స్ వీళ్ళంతా వీళ్ళంతా వచ్చి మన స్టూడియోకి వచ్చి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధవళేశ్వరం ఎన్ఎంఈ చర్చిలో రెవరెండ్ అనిల్ కిరణ్ ఎవరైతే ఉన్నారో మోడరేటర్ పరదేశి బాబు, ఆయన మోడరేటరా లేకపోతే ఇంకేమన్నా అన్నది ఆయనకే తెలియాలి. ఆయన ప్రోద్బలంతోనూ ఆయన అండదండలతో ఇప్పుడు ధవళేశ్వరం NME Church ఏదైతే ఉందో దాన్ని దాంట్లో ఒక అరాచకమైన వాతావరణ పరిస్థితులు నెలకొనేలా చేశారు. ఇప్పుడు అందులో పది లక్షల రూపాయలు ఆయన తీసుకెళ్ళిపోయారు. దీని మీద పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వాళ్ళు కేసు తీసుకోరు. కలెక్టర్ కంప్లైంట్ పెట్టినా లేకపోతే ఎస్పీ గారు కంప్లైంట్ పెట్టినా ఇది సివిల్ మ్యాటర్ అంటారు. చర్చికి సంబంధించిన ఇష్యూస్ కాబట్టి ఇది చాలా సెన్సిటివ్ అనుకుంటారు. కానీ వాస్తవమైన పరిస్థితులు అయితే అధికారులు అయితే క్షేత్రస్థాయిలోకి వచ్చి తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేయడం లేదని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే డబ్బులు పోయాయి అన్నది పది లక్షల రూపాయలు తీసుకెళ్ళిపోయారు అన్నది ఒక థెఫ్ట్ కేసు కిందకు వస్తుంది, దొంగతనం కేసు కిందకు వస్తుంది. కానీ వాళ్ళు ఏమంటారంటే ఆ చర్చి పాస్టర్ల మధ్య గొడవ కింద కనిపిస్తుంది. దాంతో మోడరేటర్ ఎవరైతే పరదేశ్ బాబు ఎవరైతే ఉన్నారో ఆయన వీళ్ళందరికీ హెడ్ కాబట్టి ఆయన ఏమి చెప్తలేదు కదా అని చెప్పి ఆ ఉంటది. ఇలా రెండు వర్గాల కింద సెనట్ వాళ్ళు, సెనట్ తూర్పుగోదావరి జిల్లా సెనట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పే ఆర్డర్స్ ఏమో వీళ్ళు ఒప్పుకోరు. వీళ్ళు ఏమన్నా వీళ్ళు చేసే పనులేమో అడ్డదిడ్డంగా ఉంటాయి. మొత్తానికి ఏదేమైనా సరే సుమారు శతాబ్దం వందేళ్ల చరిత్రకు సమ దగ్గరవుతున్న NME Church ఏదైతే ఉందో ఆ చర్చిలో జరుగుతున్న ఈ పరిణామాలు అక్కడున్న ప్రశాంతమైన వాతావరణాన్ని దూరం చేస్తున్నాయి. క్రైస్తవ సమాజం కూడా అక్కడ ఉన్న క్రైస్తవ సమాజం ఎవరైతే ఉన్నారో ఇక్కడ వచ్చిన వాళ్ళు కాదండి నేను చెప్తుంది, మిగిలిన వాళ్ళు కూడా ఆలోచించాలి. మనం ఏదో చర్చికి వచ్చాము, ప్రార్థన చేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం అనుకుంటే కుదరదు. చర్చిని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. అక్కడికి వచ్చే వాళ్ళు మంచిని కోరుకునే వాళ్ళు. తప్పులు జరిగితే నిలదీయకపోతే అంతకంటే చేతకంతనం ఉండదు. తప్పులు నిలదీయకపోతే వెధవలే రాజ్యాలు వెళ్తారు, వాళ్ళే మన మీద ఎక్కి తొక్కుతూ ఉంటారు. ఇది గమనించి ధవళేశ్వరం NME Churchలో అంటే వీళ్ళు ఎలాగ న్యాయ పోరాటం చేస్తున్నారు పాపం, అలాగే పోలీసుల చుట్టూ తిరుగుతున్నారు. మిగిలిన వారు కూడా వీళ్ళకి కలిసి వస్తే అక్కడ జరిగే తప్పులు అరికట్టే అవకాశాలు ఉన్నాయి. ఇది ఈరోజు మన ఎన్కౌంటర్ మీడియా ద్వారా మేము ఇస్తున్న మేము వీడియో ఇది. ప్రతి ఒక్కరూ దీని మీద ఆలోచించండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఏఈఎల్సీలో ప్రక్షాళన జరగాలంటే క్రైస్తవ సమాజం అంతా ఏకం కావాలి. నమస్తే.